వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ముఖ్యంగా నవంబర్ చివరి వారంలో ఒక భారీ తుఫాన్ రాబోతుంది. రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా చోట్ల పంట నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వరి రైతులకి తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంది తుఫాన్ ప్రభావంతో అని మనము నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా రైతుల్ని హెచ్చరించడం జరిగింది. ప్రజల్ని అప్రమత్తత చేయడం జరిగింది. ప్రభుత్వం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉందని మనము గత కొన్ని రోజులుగా పూర్తిగా కూడా తెలుగు రాష్ట్రాల రైతులందరికీ నష్టం తగ్గించడానికి మన వంతుగా ప్రయత్నం చేయడం జరిగింది. మనం ఏదైతే మాట్లాడుకున్నామో, ఏ విధంగా అయితే చెప్పామో, ఇరవై ఐదు రోజుల నుంచి చెప్తున్నామో ఆ విధంగానే ప్రస్తుతం బంగాళాఖాతంలో శ్రీలంక దగ్గర కొనసాగుతున్న వాయుగుండం కాస్త తుఫానుగా మారటం జరిగింది. దీని ప్రభావంతో మనం చూసుకుంటే ఏపీలోని పలు ప్రాంతాల్లో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు కూడా ముసురు వాతావరణంతో కూడిన మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా వరి రైతులకి తీవ్రమైన నష్టం అయితే ఈ దిత్వా తుఫాన్ ప్రభావంతో అయితే మనం చూసే అవకాశం ఉంది. అసలు ప్రస్తుతం బంగాళాఖాతంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే ఈ తుఫాన్ ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది, అలాగే ఈ తుఫాన్ ప్రభావంతో ఎంత మేర గాలులు ఉండే అవకాశం ఉంది, వరి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, అసలు ఏపీలో ఈరోజు ఏమైనా వర్షాలు పడే అవకాశం ఉందా, అసలు ఈ రోజుతో పాటుగా మనకి కంప్లీట్గా రానున్న రోజుల్లో కోస్తా రాయలసీమతో పాటుగా తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, అసలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది ఎక్కడ తీరాన్ని తాకితే ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. ఇక ముందుగా మనం చూసుకుంటే ప్రస్తుతం మనకి శ్రీలంకకి దగ్గరలో ఒక దిత్వా తుఫాన్ అయితే కొనసాగుతుంది. ఈ దిత్వా తుఫాన్ అనేది ముఖ్యంగా మీ అందరికీ అర్థమయ్యే విధంగా నేను గత ఐదు రోజుల నుంచి చెప్తున్నాను. శ్రీలంక దగ్గర కొనసాగుతున్న అల్పపీడనం అనేది వాయుగుండంగా మారుతుంది, ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉందని ప్రస్తుతం ఇది తుఫానుగా మారటం అయితే జరిగింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే శ్రీలంకకి దగ్గరలో ఏదైతే మనకి శ్రీలంక పరిసర ప్రాంతాలు ఉన్నాయో, ఉదాహరణకు మీకు చెప్తున్నాను, ఇది ఆంధ్రప్రదేశ్, ఇది తమిళనాడు, ఇది శ్రీలంక అనుకుంటే మనకి ప్రస్తుతం శ్రీలంకకి దగ్గరలో ఒక భారీ తుఫాను కొనసాగుతుంది. ఇది ఈ విధంగా పైకి స్ట్రైట్గా కదిలే అవకాశం అయితే ఉంది. ఏపీలో తీరాన్ని తాకటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం మనకి శ్రీలంక దగ్గర ఒక భారీ తుఫాను కొనసాగుతుంది కాబట్టి శ్రీలంకతో పాటుగా తమిళనాడులోని చాలా ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే గత రెండు రోజులుగా శ్రీలంకలో ఈ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇది రేపటికి ముఖ్యంగా పాండిచేరి దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకి రేపటి నుంచి ఎక్కువ ప్రాంతాల్లో ముఖ్యంగా రేపు సాయంత్రం రాత్రి నుంచి కూడా ఏపీలోని దక్షిణ కోస్తా, తూర్పు రాయలసీమ జిల్లాల్లో ముందుగా వర్షాలు మొదలవటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముందుగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే కడప జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా కానీ, ఇటు ప్రకాశం జిల్లా కానీ ఈ జిల్లాల్లో మనకి అధికంగా రేపటి నుంచి వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే శ్రీలంక దగ్గర ఒక భారీ తుఫాన్ కొనసాగుతుంది కాబట్టి ఇక్కడ కురిపించిన భారీ మేఘాలన్నీ కూడా మనకి ఏపీ వైపుగా కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు కొన్ని ప్రాంతాల్లో మబ్బులుగా ఉన్నప్పటికీ కూడా అసలు తక్కువగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో అసలు ఈరోజు వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉంది, పడకపోవచ్చు. కానీ రేపటి నుంచి మాత్రం వాతావరణం కొంచెం మార్పులు మనం ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఇరవై తొమ్మిదో తారీఖు మనం చూసుకుంటే ఇక్కడ శ్రీలంక దగ్గర కొనసాగుతున్న తుఫాన్ కాస్త మనకి చెన్నై, పాండిచేరి ఈ తమిళనాడు ఈ ప్లేస్కి మనకి రావటానికి అధికంగా అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి చెన్నై, పాండిచేరి అంటే ఏపీకి దగ్గరికి ఎప్పుడైతే వస్తుందో ఆ సందర్భంలో మనకి ఏపీలో వర్షాలు రేపటి నుంచి పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎల్లుండి నుంచి అంటే మనం చూసుకుంటే మనకి ముప్పయో తారీఖు నుంచి కంప్లీట్గా కూడా ఏపీలో ముసురు వాతావరణం మొదలవబోతుంది. ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు ఈ నాలుగు రోజులు కూడా ఏపీలో సూర్యుడు తక్కువగా, జల్లులు ఎక్కువగా, అప్పుడప్పుడు భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని ప్రాంతాల్లో కొంచెం తీవ్రమైన గాలులు మనకి పూర్తిగా కూడా నష్టాన్ని మిగిల్చే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనకి ఈ విధంగా పైకి కదిలే క్రమంలో మనకి నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, ఇటు మచిలీపట్నం కానీ ఈ ప్రాంతాల్లో మనకి చెన్నై కానీ, పాండిచ్చేరి ఈ ప్రాంతాల్లో పాండిచ్చేరి దగ్గర నుంచి మనకి మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా మనకి ఒకటి రెండు తారీఖుల్లో మనకి తీరాన్ని తాగటానికి అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. కాబట్టి ముప్పయో తారీఖుకి మనకి ఎప్పుడైతే ఈ తుఫాన్ అనేది, దిత్వా తుఫాన్ అనేది ముఖ్యంగా మనకి చెన్నై ఈ ప్రాంతానికి వస్తుందో కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు, అలాగే తెలంగాణ ప్రాంతాలు ఏదైతే మనకి ఖమ్మం, అలాగే రంగారెడ్డి, హైదరాబాద్తో పాటుగా ఇటు నల్గొండ, మహబూబ్ నగర్ ఏపీని ఆనుకుని ఉన్న తెలంగాణ జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల్లో మనకి వర్షాల్ని మనము ముప్పయో తారీఖు తర్వాత నుంచి కూడా చూడటానికి అవకాశాలు ముప్పయో తారీఖు ఒకటి రెండు మూడు తారీఖుల్లో అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇది ఒకటో తారీఖు ఇంకా ఏపీకి దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు కూడా ఏపీలో కంప్లీట్గా మనము ఈ తుఫాన్ ప్రభావంతో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి దక్షిణ తెలంగాణ జిల్లాలు, అలాగే ముఖ్యంగా మనకి పడమర జల తెలంగాణ జిల్లాలు, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో ఏపీకి దగ్గరగా ఉన్న జిల్లాల్లో మనము ముఖ్యంగా ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు, ముప్పయో తారీఖు పలు ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి జిల్లాల వారీగా మనం చూసుకుంటే మనకి తిరుపతి జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, అలాగే ఇటు ప్రకాశం జిల్లా కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు చిత్తూరు జిల్లాల్లో పలు చోట్ల అతి భారీ వర్షాల వల్ల పూర్తిగా రైతులకి నష్టం మిగిలే అవకాశం ఉంది. చాలా చోట్ల పూర్తిగా తీవ్రమైన వర్షంతో పాటుగా కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు కానీ, నంద్యాల జిల్లా, అలాగే ఇటు అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లా, సత్యసాయి జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ఇటు కృష్ణా, ఎన్టీఆర్, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా ఈ ప్రాంతాల్లో ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు, రెండో తారీఖు, మూడో తారీఖు మనం ఇప్పుడు చెప్పిన జిల్లాల్లో కంప్లీట్గా కూడా సూర్యుడు తక్కువగా, ముసురు వాతావరణంతో కూడిన తేలికపాటి జల్లులు ఎక్కువగా, అప్పుడప్పుడు భారీ వర్షాలు మనకు ఒక గంట పాటు నమోదవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మనకి సముద్ర తీర ప్రాంతాల్లో మనకి కొంచెం పలు చోట్ల మబ్బులతో కూడిన వర్షాలు మనకి నమోదు అవబోతున్నాయి. ఒకటి రెండు ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా ఉత్తరాంధ్రలో కూడా నమోదు అవబోతున్నాయి. విశాఖ కానీ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో కూడా మనకి భారీ వర్షాలు మనకి కొన్ని ప్రాంతాల్లో నమోదు అవడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఏపీ వ్యాప్తంగా కూడా రైతులు కంప్లీట్గా శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు కంప్లీట్గా అందరూ కూడా అన్ని జిల్లాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎవరు కూడా ధాన్యాన్ని పల్లపు ప్రాంతంలో అయితే ఉంచకండి. ఈ దిత్వా తుఫాను గురించి మనము తెలుగు రాష్ట్రాల రైతులకి, ప్రజలకి ఎవరు చెప్పకముందే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక భారీ తుఫాన్ రాబోతుందని, ముఖ్యంగా ఏదైతే డిసెంబర్ మొదట్లో కానీ నవంబర్ చివరి వారంలో తుఫాన్ ప్రభావం ఉండబోతుందని మనం నవంబర్ మూడో తారీఖు నుంచి కూడా హెచ్చరిస్తున్నాం. మనం ఏదైతే రైతుల్ని హెచ్చరించామో, ప్రజల్ని అప్రమత్తత చేశామో దాని అవుట్పుట్ అనేది మనకి నష్టం జరిగిన తర్వాత కంప్లీట్గా కూడా వాళ్ళకి అర్థమయ్యే అవకాశం అయితే ఉంది. మనము ఇరవై ఐదు రోజుల నుంచి కూడా చెప్తున్నాం కంప్లీట్గా. ఎందుకంటే ముఖ్యంగా వరి రైతులకి అది కోత కోయాలి అన్నా, ఆ ధాన్యాన్ని ఆరబెట్టాలన్నా, అది కోసిన తర్వాత పూర్తిగా కూడా ఆరబెట్టిన తర్వాత అది కాటా వేయాలన్నా దాదాపుగా ఒక ఇరవై రోజుల నుంచి ఒక ఇరవై ఐదు రోజుల ప్రాసెస్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక ఐదు రోజుల ముందో ఒక మూడు రోజుల ముందో చెప్పడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదనే ఉద్దేశంతో మీ అందరికీ ముందుగానే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే దిత్వా తుఫాన్ అయితే ఏపీ వైపుగా దూసుకొస్తుంది. ఏపీ రైతులారా, ప్రజలారా అలర్ట్గా ఉండండి. ప్రభుత్వం కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కలెక్టర్లు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అవసరమైతే పలు స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ ముప్పయో తారీఖు, ఒకటో తారీఖు, రెండో తారీఖు స్కూళ్ళకు సెలవులు ప్రకటిస్తే వాళ్ళకు కూడా కొంత ఉపయోగకరంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి, ముఖ్యంగా విద్యార్థులకు. కాబట్టి ప్రభుత్వం ఒకవేళ స్కూళ్ళకు సెలవులు ప్రకటించాలి అనుకుంటే ఈ తారీఖుల్లో ప్రకటిస్తే వాళ్ళకు కొంత మేలు జరిగే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రైతులు కూడా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్, అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఈ ప్రాంతాల్లో కూడా వరి రైతులు అధికంగా ఉంటారు. కాబట్టి వరి రైతులు ముఖ్యంగా చాలా చోట్ల నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఎవరు కూడా ముఖ్యంగా ధాన్యాన్ని బయట పల్లపు ప్రాంతాల్లో ఆరబెట్టకండి, మెరక ప్రాంతాల్లో నిల్వ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ వర్షాలు అనేవి వరుసగా కంటిన్యూస్గా మూడు నాలుగు రోజులు, అంటే ఒక రోజు ముప్పయో తారీఖుతో అవ్వదు, ఒకటో తారీఖుతో అవ్వదు, రెండో తారీఖుతో అవ్వదు, దాదాపు మూడో తారీఖు వరకు కంటిన్యూస్గా మనకి ఉండటానికి అవకాశాలు, మబ్బులతో కూడిన జల్లులు ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి ముసురు వాతావరణంతో కూడిన తుఫాన్ ప్రభావంతో రైతులకి అపార నష్టం, ప్రజలకి చాలా కష్టం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ తెలంగాణ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మనం ఇరవై ఐదు రోజుల నుంచి, ముఖ్యంగా నవంబర్ మూడో తారీఖు నుంచి ఏ విధంగా అయితే రైతుల్ని హెచ్చరించామో, ప్రజల్ని అప్రమత్తం చేశామో ఆ విధంగానే ఏపీ వైపుగా దిత్వా తుఫాన్ దూసుకొస్తుంది. ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కొన్ని జిల్లాల్లో, అలాగే ముప్పయో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో భారీ వర్షాలతో పాటుగా తీవ్రమైన నష్టం చూసే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.